సినిమా చూస్తే సినిమానా, సినిమా చూస్తే ఒక లుక్ అబ్బా. మన సునామీ సునామీ వస్తుందా మన విజయ్ దేవరకొండ, మరి అంత పవర్ఫుల్ విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ మజాక. నేను చంటికూరని సినిమాలో హీరో కావాలని అందరూ నన్ను ఒరే యారా యారా చంటికూరుడు అని పిలవాలి. నేను ఆడితే బేబుస పడతాను, బేబుస టెడ్డి బేర్ పడతాను. నా మొక్క అందంగా లేతగా లేతగా ఉండాలి. సినిమాలో హీరో హీరో అవ్వాలని మా ఊర్లో లేని వాళ్ళకి లేని వాళ్ళకి లేని వాళ్ళకి లేని వాళ్ళకి లేని వాళ్ళకి గరీబ్ వాళ్ళకి తిండలేదు. ఈ సినిమాలో హీరో అవి వాళ్ళందరూ అని పిలవాలి. యారా యారా చంటికూరుడు అని పిలవాలి. నా బ్యాగులో బొమ్మలు గెలిగించగలు ఉన్నాయి. ఇవన్నీ సినిమాలో కామెడీ చేయాలి. మన కృష్ణగా పార్కులో థియేటర్కి వెళ్తాడు, నేను కృష్ణగా పార్క్ వెళ్తాను. సినిమాలో క్యారెక్టర్ అడిగాను, హీరోగా హీరోగా ఎవరంట. నేను హీరోగా పనికిరానా? నేను ధ్యానం చేస్తా కదా, ఇదిగో చేస్తా కదా, ఈ ఇంద్ర ఇగో ఇగో ఇదిగో అదే విజయ్ దేవరకొండ వచ్చాడే బంగారు కొండ, విజయ్ దేవరకొండ వచ్చాడే బంగారు కొండ, ఓ బంగారు కొండ. మరి అన్ని నాకు నాది ఏం తక్కువ? ఈ సినిమాలో హీరో హీరో కావాలా అవుతానా?
ఏం
విజయ్ దేవరకొండ బంగారు కొండ, నా దేవుడైన విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండకి జై జై విజయ్ దేవరకొండ, జై విజయ్ దేవరకొండ.
హీరోయిన్ ఎట్లుంది మరి?
హీరోయిన్ చూస్తే ఆ హీరోయిన్ని అబ్బబ్బబ్బా స్టైలు నడుము తిప్పితే అలా ఉంది. అచ్చు మీరు ఎవరో చెప్పనా, విజయ్ దేవరకొండ హీరోయిన్ అట్లా ఉన్నారు మీరు.
నేనున్నానా? ఓకే.
ఆ గ్లామరు మీరు హీరోయిన్, కానీ మేడం నా పక్కన హీరోయిన్ నన్ను నడుతారా? నేను హీరోని, మీరు హీరోయిన్ మీరే. ఎలా ఉంది?
సరే, ఓకే.
అలా పాటకే డాను. ఇంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపిందే నీ చిన్న కవ్వు. అలా అలా ఎలా ఉంది సేమ్ అలా అలా చేసింది లేదా లేదా అలా. కానీ ధ్యానం చేయాలంటే నాకు పాట పెడితే
చూపిస్తుండు.
ఇవన్నీ నీ సినిమాలోకి వెళ్ళకే, ఇది ఇవన్నీ సినిమాలోకి వెళ్ళకే. ఈ సినిమాలు థియేటర్లో సినిమాలో హీరోగా ఇవన్నీ విజయ్ దేవరకొండ కొనిచ్చాడు.
ఇక్కడ ఇక్కడ చూపి.
ఇవన్నీ విజయ్ దేవరకొండ కొనిచ్చాడు. దేవుడైన విజయ్ దేవరకొండ ఆయన తెలుసు. నీ చిన్నపిల్లడని ఆయన తెలుసు, నీ చిన్నపిల్లడని ఆయన తెలిసింది. ఆడుకొని కొనిచ్చాడు. ఆ బ్యాగ్ కూడా ఆయన కొనిచ్చాడు.
డైలాగ్ ఏంటంటే ఎన్ని పడి ఆగా.
అలా ఎందుకంటే ఒకరిని ఇంచపరచకూడదు, ఏ రోజులు ఇంచపరచకూడదు. ఇప్పుడు ఏ సినిమా అనుకున్నాం, పవసాది హరిహర వీరమల్లు అయితే లక్షలు దాడింది, దీనికి దాటింది. హరిహర వీరమల్లు సినిమా అయితే లక్షలు దాడింది, దీనికైతే లక్ష కూడా వచ్చింది. ఆల్రెడీ లక్షలు లక్షలు దాడేసింది. మా kingdom చూస్తే సినిమా చూస్తే మత్తిపోయింది. సినిమా చూస్తే ఆర్మీ జెండగా మామూలు కాదు. విజయ్ దేవరకొండ మజాక. మన బంగారు కొండ, బండానంలో మూర్ఖులు, బంగారు కొండ వాళ్ళు మంచోళ్ళు.